కాంట్రవర్సీల కామెడీ షో jabardasth. ఈ షో స్టార్ట్ అయ్యాక ఎందరో కామెడీ ఆర్టిస్టులు వారి వారి లైఫ్ ను సెటిల్ చేసేసుకున్నారు, పది మందిలో గుర్తింపును తెచ్చుకున్నారు. అయితే jabardasth show కామెడీ పండించడానికి కంటెంట్ ఎలా ఉన్నా సరే ప్రేక్షకులు మాత్రం jabardasth షోని చూస్తూనే ఉన్నారు. అయితే ఈ షోలో ఎక్కువగా జెంట్స్ లేడీ గెటప్స్ తో వారి వారి డైలాగ్స్ తో నవ్విస్తూ ఉంటారు ఎక్కువగా. వినోద్ అలియాస్ వినోదిని అంటే అందరికీ తెలిసిందే. అమ్మాయిలకే అసూయ పుట్టేంత అందంగా వినోద్ గనక చక్కగా చీర కట్టి విగ్ పెట్టి బ్యూటిఫుల్ గా మేకప్ చేసుకుని లిప్స్టిక్ వేసుకుంది అంటే ఎంతో అందంగా అసలు అచ్చం అమ్మాయేనా పొరపాటున అబ్బాయిగా పుట్టాడు అన్నట్టుగా ఉంటాడు వినోద్. అయితే గతంలో ఈ వినోద్ అలియాస్ వినోదిని సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడని, కాంట్రవర్సీ కేసులో ఇరుక్కున్నాడని అంటూ ఎన్నో వార్తలు నెట్లో హల్చల్ చేశాయి. బట్ అదేమీ లేదు, నాకు పర్సనల్ ఇష్యూ వల్ల బలవంతంగా పెళ్లి చేసుకోమని మా పేరెంట్స్ అనటంతో లేదు నేను ఇప్పుడే చేసుకోను, కెరీర్లో సెటిల్ అయ్యాక చేసుకుంటాను, మీరు చూపించిన అమ్మాయితో వద్దు నాకు అని నేను చెప్పానని, బట్ సూసైడ్ అటెంప్ట్ అలాంటివి ఏమీ జరగలేదని, ఎవరో గిట్టని వాళ్ళు నా మీద ఇలా రిపోర్ట్ ఇచ్చారని, అంతేకాని సూసైడ్ చేసుకునేంత పిరికివాడిని నేను కాదు, నాకు మంచి కెరియర్ ఉంది అంటూ చెప్పుకొచ్చాడు వినోద్. బట్ ఆ సంఘటన జరిగిన తర్వాత అసలు జబర్దస్త్లో అసలు వినోద్ ఒక్క గెటప్ కూడా వేయలేదు. బట్ ఎందుకు వేయలేదు అంటే దానికి మాత్రం ఆన్సర్ లేదు. దానికి కారణం గత కొన్ని రోజులుగా వచ్చిన తన సూసైడ్ అటెంప్టేనా ఏమో తెలియదు. బట్ వినోద్ మాత్రం jabardasth షోలో ఒక్క స్కిట్ కూడా వేసింది లేదు ఆ తర్వాత. ఎందుకో ఏమో తెలియదు కానీ jabardasth షోలో మాత్రం వినోద్ ఇప్పుడు లేడు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.